హాయ్ ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజెంటు దీపం టూ పథకంలో భాగంగా మూడవ ఉచిత సిలిండర్ల పంపిణీ జరుగుతుంది ఈ మూడవ సిలిండర్ డబ్బులు పడని వారికి ఎప్పుడు పడుతుంది ఏంటి అలాగే ఏమైనా డౌట్స్ ఉంటే మీరు ఈ నెంబర్కి కాల్ చేసి కూడా అడగచ్చు ఆ నెంబర్ ఏంటి దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలు తెలుసుకుందాం సో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దీపావళి కానుగ్గా దీపం టూ పథకంలో భాగంగా మొదట ఉచిత సిలిండర్ పంపిణీ ప్రారంభించారు చాలామందికి సిలిండర్ డబ్బులు వచ్చాయి అలాగే రెండవ ఉచిత సిలిండర్ కూడా ఏప్రిల్ నుండి ప్రారంభించడం జరిగింది కానీ కొంతమందికి డబ్బులు రాలేదు కొంతమందికి వచ్చాయి ఇప్పుడు మూడవ ఉచిత సిలిండరు జులై నుండి ప్రారంభించారు దీన్ని నవంబర్ వరకు పంపిణీ చేస్తారు అంటే అక్టోబర్ లాస్ట్ డేట్ వరకు పంపిణీ చేస్తారు ఈ మూడవ ఉచిత సిలిండర్ డబ్బులు రాని వాళ్ళకి తొమ్మిది వందల ఇరవై రూపాయలు ఈ అక్టోబర్ పదిహేనో తేదీ వచ్చే లోపు విడుదల చేస్తారు ఎప్పుడైనా కానీ మీ ఖాతాల్లో విడుదల చేయొచ్చు సో ఏమైనా సమస్యలు ఉంటే వన్ నైన్ సిక్స్ సెవెన్ టోల్ ఫ్రీ నెంబర్కి కాల్ చేయండి లేదా గ్రామ వడ్డు సచివాలయం ద్వారా సంప్రదించండి ఇప్పటికీ కొంతమంది ఈకేవీసీ పూర్తి చేయకపోవడం వల్ల రాయితీ పొందలేదని అధికారులు చెబుతున్నారు సో మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ డిఫరెన్స్ మీకు ఈ వీడియో నస్తే లైక్ చేయండి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్